Shalom, praise Lord, good morning. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి తన ఆత్మచేత నడిపించబడుతున్న మనల్ని దేవుడు చూసి ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే ఎందరైతే ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు, కుమార్తెలు అనబడతారని పరిశుద్ధ గ్రంథము సంబోధిస్తుంది, బోధిస్తుంది. మరి దేవుని బిడ్డగా పిలువబడ్డ నీవు, దేవుని కుమార్తెగా పిలువబడ్డ నీవు దేవుని మహిమార్థమై జీవిస్తున్నావా? ఒకవేళ మహిమార్థంగా జీవించాలి అని తీర్మానించుకున్నట్లయితే దేవుడు ఇచ్చిన ప్రతి ఆజ్ఞను, ప్రతి వాక్యాన్ని అనుసారంగా, వాక్యానుసారంగా జీవిస్తూ నీ జీవితాన్ని ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా నువ్వు కట్టుకున్నట్లయితే నీ జీవితం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ముఖ్యంగా దేవాది దేవునికి మహిమకరంగా ఉంటుంది అనుటలో ఎటువంటి సందేహం లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. పరలోకం నుంచి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా మరొక శ్రేష్టమైన వాక్కును మీకోసం సిద్ధపరిచాడు. ఆలస్యం ఎందుకు, బైబిల్లోకి వెళ్దాం, పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. అపోస్తుల కార్య గ్రంథము పదవ అధ్యాయము నలభై మూడవ వచనము ఈ దిన ధ్యానాంశంగా చూసుకుందాం. Please turn your Bibles. Book of Acts chapter ten verse forty three. Today's the main text from the Holy Bible. ఆయన నామమందు విశ్వాసం ఉంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నారు. నిజమేనండి. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన నామ మూలముగా మాకు పాప క్షమాపణ ఉందని విశ్వసిస్తారో వారందరూ రక్షింపబడతారు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా బోధిస్తుంది, కరాఖండిగా తెలియజేస్తుంది. కనుక ఈరోజు మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచావా? యేసుక్రీస్తు నీ కోసము చనిపోయాడని చెప్పేసి, నీ కోసము ఆయన మరణాన్ని రుచి చూశాడని, రుచి చూడడమే కాదు, నీకోసం సమస్తాన్ని ఆయన భరించి పాపము లేనివాడే కానీ పాపులమైన మన కోసము ఆయన పాపముగా మార్చబడి మనందరి కోసము సిలువ బలియాగమై వధకు తేబడిన గొర్రెపిల్లగా ఆయన మరణించినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆ మరణాన్ని కేవలము నీవు విశ్వాసం ఉంచి ఆ యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు పంపినప్పుడు ఆయన తండ్రికి లోబడి ఆయన ఈ భూమి మీదకి వచ్చి దేవుడు చెప్పిన, అనగా తండ్రి చెప్పిన పనికి లోబడి తన పని సమస్తాన్ని ఆయన సిలువలో దాన్ని సమాప్తం చేసి మనందరికీ పాప విమోచన ఇచ్చి పరలోక రాజ్యాన్ని ఉచితంగా ఇచ్చాడు అని చెప్పేసి, నీవు గనక విశ్వాసం ఉంచితే, నీవు గనక నమ్మిక ఉంచినట్లయితే నీ జీవితంలో పాప క్షమాపణ దొరుకుతుంది అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరి పాపముల చేత పట్టబడ్డావేమో, పాపములను కలిగి జీవిస్తున్నావేమో, పాపము కోసమే బ్రతుకుతున్నావేమో, అయితే ప్రియ దేవుని బిడ్డ, ఆ పాపం నిన్ను పట్టుకుంటుంది, ఆ పాపం నిన్ను పతనం చేస్తుంది, ఆ పాపం నిన్ను పాతాళానికి చేరుస్తుంది. ఆ పాపము పట్టుకొనకముందే, ఆ పాపం నిన్ను పతనము చేయకముందే, ఆ పాపం నిన్ను పాతాళముకు చేర్చుకొనకముందే పరిశుద్ధుడైన యేసుక్రీస్తును నీ హృదయంలోకి, నీ జీవితంలోకి ఆహ్వానించి, నా కోసం ఆయన మరణించాడు. మరణించడమే కాదు, ఆయన సమస్తాన్ని నా కోసము త్యజించాడు, పరలోకాన్ని విడిచిపెట్టాడు. ఈ భూమి మీదకి నరుడిగా, నరమాత్రుడిగా, దరిద్రుడిగా, దిగజారిన స్థితిలోకి ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా ప్రియ దేవుని బిడ్డ? కేవలం నీ కోసము నా కోసం ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ధనవంతుడే కానీ దారిద్ర్యుడిగా మారాడు. అందరికీ అన్నీ ఉన్నాయి, కానీ ఆయనకి ఎవరు లేనిగా అనాథగా ఈ భూమి మీదకి ఆయన వచ్చి ఆయన మాదిరిని చూపించి పాపులమైన మన కోసము ఆయన మరణించినట్లు చూస్తున్నాం. మరి ఆ మరణాన్ని కనుక నీవు నీ విశ్వాసాన్ని కనపరిచి ఆ నమ్మకాన్ని ప్రజలందరి ఎదుట తెలియజేసి, నీవు కనుక యేసయ్య నా కోసం మరణించాడు, ఆ మరణం ద్వారా నాకు దేవుడు జీవాన్ని ఇచ్చాడు, ఆ జీవము నన్ను నిత్య పరలోకానికి చేరుస్తుంది అని ఈ పరిశుద్ధ గ్రంథము చెప్తున్న మాటల యందు యేసుక్రీస్తు నా కోసము చనిపోయాడు, ఆయన యందు విశ్వాసం ఉంచితే నాకు పాప క్షమాపణ కలుగుతుంది అని మనం చదువుకున్న లేఖన భాగాన్ని కనుక నువ్వు నమ్మినట్లయితే నువ్వు ఖచ్చితంగా పాప క్షమాపణ పొందుతావు. పాప క్షమాపణ పొందడమే కాదు, పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా, హక్కుదారులుగా నీవు తీర్చబడతావు. నిత్యత్వము, నిత్యము ప్రభుతో జీవిస్తావు. ఎప్పుడు జీవిస్తావు? యేసు యందు విశ్వాసం ఉంచినప్పుడు. ఎప్పుడు నివసిస్తావు? యేసు నా కోసం చనిపోయాడు, ఆ చనిపోయిన నాకు ఆయన పాప క్షమాపణను అనుగ్రహించి పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా చేశాడు అని చెప్పేసి గడిచిన పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలందరూ చెప్పారు, వారందరూ సాక్ష్యం ఇస్తున్నారని చెప్పేసి దేవుని యొక్క గ్రంథం బోధిస్తుంది. కనుక నీవు కూడా నా కోసం ప్రభువు చనిపోయాడు, చనిపోయిన ఆయన ద్వారా నాకు రక్షణ కలిగింది, ఈరోజు నా జీవితంలో కలిగిన ప్రతి బంధకం నుంచి నేను విడిపించబడ్డాను అని నేనే సాక్షిగా ఉన్నానని ఎందుకు చెప్పకూడదు? ఒకవేళ చెప్పడానికి నీవు కనుక ఈ లైవ్ ద్వారా తీర్మానించుకున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ మాటను ధైర్యంగా ప్రజలందరి ఎదుట ప్రభు నా కోసం చనిపోయాడు, నేను పాప క్షమాపణ పొందానని సాక్షిగా నిలబడతావు కదా. నిలబడమే కాదు, అనేకులను ప్రభు చెంతకు నడిపిస్తావు కదా. నడిపించడమే కాదు, అనేకులను ప్రభు రాజ్యానికి చేర్చే గొప్ప తీర్మానాన్ని కలిగి ముందుకు సాగుతావు కదా. అట్టి దేవుని కృప మనందరికీ ప్రభు యేసుక్రీస్తు అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, ఆయన నామం ఎవరైతే ఆశ్రయిస్తారో వారు పాప క్షమాపణ పొందుతారని లేఖనం స్పష్టంగా బోధిస్తుంది. కనుక ఎంతమంది బిడ్డలైతే ఈ ఉదయకాల సమయంలో నా పాపం కోసమే ప్రభు చనిపోయాడు, చనిపోవడమే కాదు, నాకు పాప క్షమాపణనిచ్చి పరలోక రాజ్యాన్ని ఉచితంగా ఇచ్చాడు అని నమ్మకంతో ఎంతమంది అయితే విశ్వాసంతో స్వీకరిస్తున్నారు వారి తన గొప్ప కార్యం జరిగించి మహిమ పొందమని యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి ఈ దినము చేయబోయే పనుల్లో, ప్రయాణాల్లో ప్రయాసకు ప్రతిఫలాన్ని ప్రసాదించి మీరు నడిపించమని యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమెన్. Praise Lord. మీ సహోదరుడు ప్రవీణ్ వేల్పుల. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. నూతనమైన వారిని ఈ యొక్క ఛానల్ని పరిచయం చేసినట్లయితే వారు దేవుని ఆత్మీయంగా బలపరచబడతారు, దీవించబడతారు. అటు దేవుని యొక్క మన మనకు తోడై ఉండును గాక. Praise Lord. Shalom. God bless you. Have a blessed day.